రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో నిపుణ హ్యూమన్ డెవలప్మెంట్ సొసైటీతో కలిసి శనివారం ఉద్యోగ మేళా నిర్వహించారు. ప్రతి మహిళను వ్యాపారవేత్తగా తీర్చిదిద్దడం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మెప్మా జిల్లా ప్రాజెక్టు డైరెక్టర్ టి కనకరాజు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా సంఘాల సభ్యుల పిల్లల భవిష్యత్తు కోసం జాబ్ మేళాలు, నైపుణ్య శిక్షణ తరగతులు ప్రారంభించారని చెప్పారు. మహిళా సాధికారత, డ్వాక్రా మహిళల ఆర్థికాభివృద్ధి కోసం రుణాల మంజూరు, చేతి వృత్తులకు మద్దతు వంటివి ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు. ఈ మేళాలో రిటైల్, హెల్త్ కేర్, బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ వంటి పద్దెనిమిది కంపెనీలు పాల్గొన్నాయి. మొత్తం రెండు వేల ఒక వంద అరవై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేసుకోగా ఆరు వందల నలభై ఐదు మంది ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. వీరిలో రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు ఎంపికయ్యారని కనకరాజు వివరించారు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని కంపెనీ ప్రతినిధులు సూచించారు.
మహిళల్లో అంటే నిరుద్యోగత ఎంప్లాయ్మెంటే కాదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఎల్హెచ్ అంటే జీవన, ఎల్హెచ్ అంటే లైవ్లీహుడ్ ప్రమోషన్స్, సొంతంగా వ్యాపారం పెట్టుకోవడం కూడా మేము ప్రోత్సహిస్తున్నాం. ఈస్ట్ గోదావరిలో ఉన్న ఎక్కువ నిరుద్యోగులకి ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో నిపుణ సంస్థతో మేము ఎంఓయూ చేసుకున్నాం. చేసుకుని ఎక్కువ మంది ఈస్ట్ గోదావరిలో ఉన్న నిరుద్యోగులందరికీ వివిధ కంపెనీలని తీసుకొచ్చి ఒక స్టేజ్ పైనే వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే ఒక ప్లాట్ఫారం క్రియేట్ చేయాలని ఈ సంస్థతో మేము టైఅప్ అయ్యాం. అంచేత వచ్చి ఈ అవకాశం ఉపయోగించుకోవాలా. సాధారణంగా ఉద్యోగం కావాలని అనుకుంటారు, కానీ దానికి క్వాలిటీస్ని కూడా పెంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా క్లాసులో చెప్తూ ఉంటాడు ఒక ఆయన.